Telugu Islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నేను మీ శ్రేయోభిలాషి హాఫీజ్ బాయజీద్ సిరాజీ. నా ప్రేమ సోదర మహాశివులారా, ఈరోజు నేను మీ అందరికీ ఒక అద్భుతమైన హదీస్ తెలుపుతున్నాను. ఈ యొక్క హదీస్ తిర్మిజీ షరీఫ్ యొక్క హదీస్ గ్రంథంలో రాయబడి ఉన్నది. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలీహి వసల్లం గారు ఈ యొక్క వజీఫాని అంటే ఈ యొక్క దుఆని మనకి తెలియజేశారు. ప్రతి ఒక్కరూ దీన్ని ఆచరించడానికి ప్రయత్నం చేయండి. ఇన్షాల్లా దీని వలన మీకు చాలా లాభాలు కలుగుతాయి. ముందుగా మనం గనక హదీస్ని గమనిస్తే హజరత్ జాబిర్ రజియల్లాహు తాలాన్హు గారు తెలియజేస్తున్నారు, దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలీహి వసల్లం గారు ఇట్లు సెలవిచ్చిరి, ఏ వ్యక్తి అయితే సుబ్హానల్లాహిల్ అజీమి వబిహమ్దిహి ఈ యొక్క దుఆని చదువుతాడో, ఒక్కసారి చదివితే గనుక ఆ ఒక్కసారికి బదులుగా అతని కోసం స్వర్గంలో ఒక ఖర్జూరపు చెట్టు నాటడం జరుగుతుంది అని చెప్పి దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలీహి వసల్లం గారు మనకి తెలియజేశారు. సుబ్హానల్లాహిల్ అజీమి వబిహమ్దిహి. ఇక్కడ ఇప్పుడు నేను ఈ సమయంలో రెండు మూడు సార్లు చదివాను. ఈ రెండు మూడు సార్లు చదవడం వలన అల్హమ్దులిల్లా నా కోసం నా పేరు మీద స్వర్గంలో ఒక ఖర్జూరపు చెట్టు నాటడం జరిగింది. ఇలానే మీరు కూడా ఆలోచన చేసి ఎన్నిసార్లు అవకాశం ఉంటే అన్నిసార్లు, ఎంత ఎక్కువగా అవకాశం ఉంటే అంత ఎక్కువగా స్వర్గంలో మీ యొక్క స్థానాన్ని, మీ యొక్క పుణ్యాన్ని మీరు చేర్చడానికి ప్రయత్నం చేయండి. ఇన్షాల్లా దీని వలన మీరు ఇహలోకంలో కూడా పరలోకంలో కూడా రెండు విధాలుగా కూడా మీరు తప్పకుండా సాఫల్యం పొందుతారు. నా ప్రేమ సోదర మహాశివులారా, ఈ దుఆ, ఈ యొక్క కలిమా, ఈ యొక్క విరుదు చాలా చిన్నది, కానీ దీని యొక్క ఫలితం, దీని యొక్క అద్భుతాలు చాలా లెక్కలేనన్ని విధాలుగా మనకి పరిగణించబడుతున్నాయి. అందువలన ఇన్షాల్లా ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క పనులు చేసుకుంటూ, ఇంట్లో ఆడవారు అయితే వాళ్ళ యొక్క ఇంట్లో పనులు చేసుకుంటూ, లేదా బట్టలు ఉతుక్కుంటూ, లేదా వాళ్ళు ఎక్కడైనా బయటికి వెళ్తే ఆ సమయంలో కానివ్వండి, ఇలా అల్లాహ్ యొక్క నామస్మరణ ఎక్కువగా చేయడం వలన ఇన్షాల్లా మీకు ఇహలోకంలో కూడా చాలా లెక్కలేనన్ని లాభాలు, పరలోకంలో కూడా లెక్కలేనన్ని ఖర్జూరపు చెట్లు మీరు ఇహలోకంలో ఉంటూనే పరలోకంలో సంపాదించుకోవచ్చు. ఇలాంటి విషయాలు ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. అప్పుడే మీకు ఉన్న ఇస్లాం యొక్క జ్ఞానంలో ఇంకా మీరు ఎక్కువగా లాభం పొందుతారు అని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఇన్షాల్లా దీని గురించి ప్రతి ఒక్కరు కూడా మన యొక్క వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి, మన యొక్క ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వడానికి ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయవచ్చు. ఇన్షాల్లా ఆడవారికి మగవారికి గ్రూపు వేరువేరుగా ఉండటం జరుగుతుంది. దాని వలన మీకు ఏదైనా ఇస్లాం పరంగా ఇంకా ఏదైనా సమస్యలు ఉంటే అక్కడ మీరు అడగవచ్చు. దీని వలన ప్రతి ఒక్కరు కూడా లాభం కలుగుతుంది. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.